వెంకట్రాపురం గ్రామంలో సర్పంచ్ అభ్యర్థి Peddireddy Saidireddy తన ప్రచారాన్ని ముమ్మరం చేశారు. తనకు కేటాయించిన కత్తెర గుర్తుకు ఓటు వేయాలని ప్రజలను అభ్యర్థిస్తూ ఎమ్మెల్యే పద్మావతిరెడ్డి, మంత్రి ఉత్తంకుమార్ రెడ్డి సహకారంతో గ్రామాభివృద్ధిని మరింత వేగవంతం చేస్తానని తెలిపారు. ప్రచారానికి గ్రామస్తులు పెద్ద సంఖ్యలో హాజరై మద్దతు తెలియజేశారు.
మండలం వెంకట్రాంపురం గ్రామం. నా పేరు Peddireddy Saidireddy. నా పద్మావతి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి ఆశీస్సులతో నేను కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. నా గుర్తు కత్తెర గుర్తు. ఈ గుర్తు మీ అమూల్యమైన ఓటు ఈ కత్తెర గుర్తుకు ఓటు వేసి నన్ను ఆశీర్వదించమని కోరుతున్నాను. ఈ ప్రజలకు నేను చేయాల్సిన సమస్యలు చాలా ఉన్నాయి. దీని మీద మెయిన్గా ముఖ్యంగా డంపింగ్ యార్డ్ సమస్య పూర్తిగా కలుషితమై గ్రామాన్ని కలుషితపూరితంగా మార్చింది. దీని మీద నేను పూర్తిగా మేడము సార్తో మేడం సార్ సహకారంతో పూర్తిగా ఈ సమస్యను తొలగించడానికి నా సహాయశక్తుల కృషి చేస్తానని మీ అందరి సమక్షంలో నేను మాటిస్తున్నాను. అంతేకాకుండా ఇంకా చాలా సమస్యలు ఉన్నాయి. మనకి తెలంగాణ ఏర్పడి 10 సంవత్సరాలైనా పూర్తి అసంపూర్తితో ఉన్న గ్రామంగా కనబడుతుంది. ఈ ఊరిలో చాలా రకాల సమస్యలు ఉన్నాయి. ఈ ఊరిలో ఇంతవరకు పూర్తిగా ఇల్లు లేని వాళ్ళు చాలామంది ఉన్నారు. మరియు కలుషితమైన వాతావరణం తాగి వాటర్ ప్రాబ్లంతో గురవుతున్నారు. కావున వాటర్ని పునరుద్ధరించడానికి, కలుషితం లేకోకుండా ఏర్పాటు చేయడానికి మరియు చదువుకున్న విద్యావంతులైన పిల్లలకి సరి అయిన గ్రంథాలయాలు లేక ఏది లేకుండా ఉంది. కావున నన్ను ముందుగా ఆశీర్వదిస్తే, సర్పంచ్గా ఆశీర్వదిస్తే వీరి సమస్యల మొత్తం మీద నేను పోరాడి గ్రామాన్ని అభివృద్ధి దశలో తీర్చిదిద్దాలనేదే సదుద్దేశంతో నేను ఈ ప్రజల ముందుకు వచ్చాను. నన్ను మొదటిగా మీరు సర్పంచ్ అభ్యర్థిగా గెలిపించాలని కోరుతూ నా గుర్తు కత్తెర గుర్తు, దీని మీద పూర్తి ఓటు వేసి నన్ను గెలిపించగలరని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
గారి నాయకత్వం, Peddireddy Saidireddy గారి నాయకత్వం, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే.